మా అందరికి భయం ఏంటంటే, ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు, ఎవరైనా అటాక్ చేస్తే ఎలా బాబోయ్ అని. అంటే ఇందాక కార్లు వస్తున్నప్పుడు కూడా అన్నారన్నమాట ఆయన. ఆయనకి ఎంత ధైర్యం అండి అసలు, ఎలాగా డ్రైవర్ అంటున్నాడు అనమాట. ఆయన వీడియోలు చేస్తుంటే మాకు అదే భయంగా ఉంటుందండి, ఎవరిని అటాక్ చేస్తారేమో, ఆయన అంత ధైర్యం ఏంటంటే అని అడుగుతున్నారండి.
అంటే ఇప్పుడు మీకు ఒక విషయం అర్థమైంది కదా, అది అది పాపిష్టి మతం అని అర్థమైందిగా,
ఉమ్. ఆ.
వాళ్ళది ప్రేమ మతం కాదని అర్థమైందిగా. ప్రేమ మతం ఇప్పుడు ఒక చెంపపై కొడితే మరొక చెంప చూపించమని అన్నాడు మా యేసుబాబు అంటారు కదా, నిన్ను వలని పొరుగు అని ప్రేమించము అన్నాడు అన్నారు అంటారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఎక్కడ ప్రేమిస్తున్నారు?
రాధా మనోహర్ డ్రైవర్ అన్నాడంటే, కార్ డ్రైవరు, అబ్బా ఈ రాధా మనోహర్ గారికి ఎంత ధైర్యం అండి, ఎవరైనా అటాక్ చేస్తారేమో నేను చాలా భయపడిపోతున్నానని ఒక వ్యక్తితో మాట్లాడుతుంటే ఆ వ్యక్తి మనోహర్ దాస్తో చెప్తూ ఉన్నాడు. చెప్పినప్పుడు మనోహర్ దాస్ ఎలా రెస్పాండ్ అయ్యాడంట ఎలా రెస్పాండ్ అయ్యాడంటే పాపిస్ట్ మతం అంట, వాళ్ళ దేవుడు అంటే వాళ్ళ క్రీస్తు అంటే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు కదా, వీళ్ళకి ప్రేమ ఎక్కడ ఉంది, పాపిస్ట్ మతము అని అసలు తన నోటుకొచ్చినట్లు మాట్లాడుతుంటారు క్రైస్తవులు కానీ క్రీస్తులు కానీ. అలాగే ఒక వ్యక్తిగతంగా ఎవరినైనా ఒక కుటుంబాన్ని ద్వేషించిన దూషించిన ఖచ్చితంగా నీ పని పడతారు, నేను గ్యారంటీ చెప్తున్నాను. కానీ క్రైస్తవులు అలాంటి వారు కాదు. అసలు వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటి, నువ్వు చెప్పే సమాధానం ఏంటి? పాపిస్ట్ పాపిస్ట్ మతమా? అసలు వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏంటి, నువ్వు చెప్తున్న జవాబు ఏంటి? అసలు దానికి దీనికి ఇన్వాల్వ్ అవ్వాల్సినట్టు, కంబైన్ చేయవలసినట్టు అవసరం ఏంటి నీకు? అసలు ఎందుకు క్రైస్తవుల పైన కానీ క్రీస్తు పైన అంత ద్వేషం నీకు? నువ్వు ఒక భారతీయుడు కదా, భారతదేశం నా మాతృభూమి, భారతీయులను అందరూ నా సహోదరులు అని ఒక ప్లెడ్జ్ చెప్పమంటున్నావు కదా, నేను చెప్తాను కదా ఇప్పుడు. మరి నీకు ఉందా బుద్ధి, ఆ జ్ఞానం ఉందా? ఒక భారతీయుడు అయి ఉండి ఒక భారతదేశంలో పుట్టి తోటి భారతీయుడిని నువ్వు గౌరవించలేనటువంటి ఒక దుష్టత్వంలో నువ్వు బ్రతుకుతున్నావు, ఒక దుష్టుడిగా బ్రతుకుతున్నావు. అయినా క్రీస్తు ప్రేమ చేత క్రీస్తు మాకు ఏమైతే బోధించాడో ఆ బోధనల ప్రకారంగా నిన్ను క్షమిస్తున్నామే తప్ప పగ తీర్చుకోవడం పెద్ద పని ఏం కాదు, నిన్ను కొట్టడం పెద్ద పనా, <laughs> ఇది పెద్ద విశేషమా? కానీ ఏ క్రైస్తవుడు నిన్ను కొట్టడు, నిన్ను ద్వేషించడు, దూషించడు. ఏమైనా కోపంలో చిన్న చిన్న మాటలంటే మరి అనొచ్చేం, కానీ ఒక వ్యక్తిగతంగా మరి ప్రతి మనిషికి కోపం ఉంటుంది కాబట్టి ఆ కోపంలో అనొచ్చు, కానీ నీ విషయంలోకి రాడు. నువ్వు ఎంతకాలం నుంచి తిరుగుతున్నావు, పిచ్చుకోకలాగా ఊళ్ళనట్టు తిరుగుతున్నావు, క్రైస్తవులను రకరకాలుగా అంటున్నావు, మందిరాల కాడికి వెళ్ళి ఆ మందిరాలని రకరకాలుగా తిడుతున్నావు, అన్నీ చేస్తున్నావు, తప్పులు చేస్తున్నావు, భయంకరంగా తోటి భారతీయుని గౌరవించలేనటువంటి స్థితిలో ఉన్న నీవు అసలు నిన్ను కొట్టవలసిన పనే మాకు లేదు. క్రీస్తు మాకు నేర్పినటువంటి బోధనల ప్రకారం మేము సాత్వికంతోనూ సమాధానంతోనూ ఈ లోకంలో జీవిస్తున్నాం. ఎవరు ఎన్ని అనుకుంటే అనుకోండి, అవసరమైతే మా ప్రాణం తీసేయండి, ప్రాణం ఇవ్వడానికైనా దేవుని కోసమే సిద్ధంగా ఉన్నాం. అందుకనే మేము ధైర్యంగా మాట్లాడుతున్నాం. కాబట్టి మాకు ఏమైతే క్రీస్తు ఈ లోకానికి వచ్చి మొదటి శతాబ్దంలో నేర్పించి వెళ్ళాడో, ఎలా జీవించాలో, ఇతరులను ఎలా గౌరవించాలో, ఎలా ప్రేమించాలో నేర్పి వెళ్ళాడు. ఆ మనసుని మేము మరి ఆ మనసు కలిగి ఉన్నాం కాబట్టి ఒక శత్రువుని క్షమించే గుణం కలగాలంటే అది చాలా కష్టతరమైనటువంటిది. కాబట్టి మరి ఎంత మరి కోపము, పగ, ద్వేషం, అసూయ అనేది మాకు ఉంది ఒకప్పుడు. అవన్నీ విడిచిపెట్టాం. దేవుని క్రీస్తు ప్రేమ చేత మేము నడుచుకున్నాం. క్రీస్తు మాకు బోధించినట్టు బోధనల ప్రకారం నడుచుకున్నాం. కాబట్టి నిన్ను మేము ఎవరము ఎప్పుడు ఏమనము. నిన్ను చంపాల్సిన భయం మాకేంటయ్యా? నిన్ను చంపాల్సిన కర్మ మాకేంటి? నిన్ను తిట్టాల్సిన కర్మ మాకేంటి? నిన్ను కొట్టవలసిన కర్మ మాకేంటి? నువ్వేమన్నా మా బంధువా, మా చుట్టావా అని మేము అనుకోవట్లేదు. ఒక భారతీయుడిగా నిన్ను గౌరవిస్తున్నాం. నువ్వు ఇంత మతానికి పాపిష్ట మతమా? ఎందుకు పాపిష్ట మతమైంది? ఒరే పిచ్చోడా, పాపిష్ట మతం కాదు, మార్గం గురించి మేము చెప్తున్నాం. నీకు అసలు బుర్రకి ఎక్కట్లేదు, నీ మట్టి తలకాయకి బుర్ర ఎంత ఉందంటే గంగాజలం కొబ్బరికాయ ఎంత ఉంది నీ తలకాయ. నిజంగా బాధేస్తుంది, అనకూడదు. మాకు క్రీస్తు నేర్పినటువంటి బోధలు ఏంటి తెలుసా? మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదిలో అంటాడు. ఏమని చెప్తున్నాడు చూడు, చక్కటి మాట చెప్తున్నాడు చూడు. ఆ మాట నేను చదివి వినిపిస్తాను, మీరు తెలుసుకోండి. పాపిష్ట మతం కాదురా, పుణ్యమురా, పరలోక రాజ్యం వెళ్ళే మార్గం ఇది. It is the way to go heaven చెప్తున్నాను నేను. నేను మీతో చెప్పినదేమగా చెప్పినదేమనగా దుష్టిని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువానికి ఎడమ చెంప కూడా త్రిప్పమంటున్నాడు. కుడి చెంప మీద కొడితే ఏం చేయాలంటే ఎడమ చెంప కూడా చూపించమన్నాడు. ఎంత మరి ఇలాంటి స్వభావం ఎవరికైనా ఉంటుందా? మీకుందా అసలు? ఈ లేక ఇది లేకే కదా మీ ఇష్టానుసారంగా భారతదేశంలో మీ ఇష్టం వచ్చేలాగా బిహేవ్ చేస్తున్నారు. ఆ పశువుకైనా గౌరవిస్తున్నారు కానీ సాటి మనిషికి గౌరవ గౌరవించలేనటువంటి దేశంలో నివసిస్తున్నామని సిగ్గు, మా భారతదేశంలో ఎందుకు పుట్టామని సిగ్గుపడాల్సిన దినాలు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నాం. మేము బాధపడుతున్నాం. చ చాలా అన్యాయం ఇది. ఇదే మరి క్రైస్తవుల, ఇదే హిందువులు క్రైస్తవ దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, ముస్లిం దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. మరి ఇలాంటి మనసు వాళ్ళకు ఉంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఏమైపోయినరా? బుద్ధి జ్ఞానం ఉందా అసలు మీకు? బుద్ధి జ్ఞానం ఉందా? ఇలాంటి మీకు ఇలాంటి కుక్క బుద్ధి, పగ, అసూయ, శత్రు అనే మనస్తత్వం ఆ దేశాలు వెస్ట్రన్ కంట్రీస్లో కానీ గల్ఫ్ కంట్రీస్లో ఉన్న ప్రభుత్వాలకి, ఆ యొక్క దేశాల్లో ఉన్న ప్రజలకి, అధికారులకు ఉంటే మీ బ్రతుకులు ఏమైపోయినా, అక్కడ హిందువుల బ్రతుకులు ఏమైపోతే ఒకసారి ఆలోచించుకోండి. కాబట్టి కుడి చెంప కొడితే ఎడమ చెంప చూపించమన్నాడు. కాబట్టి నిన్నెవడు కొడతాడు రా? ఒకవేళ నువ్వు కొట్టినా మేము భరిస్తాం తప్ప నిన్ను కొట్టవలసిన పని. ఎన్నో సంవత్సరాలుగా వదిలేసిన అచ్చోసిన ఆంబోతులాగా ఊర్లంటే తిరిగి జనాల మధ్యన సిచ్చు పెడుతున్నావు, మతాల మధ్యన సిచ్చు పెడుతున్నావు, అయినా కూడా నిన్ను క్షమిస్తున్నారు క్రైస్తవులు అంటే ఒకసారి క్ష ఒకసారి ఆలోచించుకో. పాపిష్టి మతమా? పాపిష్టి మతాన్ని ఎలా అనుకుంటున్నావు అయ్య బాబు? నీకు అసలు అర్థం అవట్లేదు. అదే నలభై నాలుగో వచనంలో అంటాడు, నేను మీతో చెప్పినది ఏమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. ఒకవేళ నీవే మా శత్రువు అనుకుంటే నిన్ను ప్రేమిస్తున్నాం మేము, సాధారణంగా సాధారణ సాధారణంగా నిన్ను ప్రేమిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి అంటున్నాడు. మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి అని యేసుక్రీస్తు చెప్తున్నాడు. చూసారా, నువ్వు హింసిస్తున్నావు, క్రైస్తవులు హింసిస్తున్నావు, క్రీస్తుని హింసిస్తున్నావు, అయినా గురించి నీ గురించి మేము ప్రార్థన చేస్తున్నాం, నీకు మారు మనసు కలగాలని. అసలు నీకేం అర్థమవుతుందా? నీకు అర్థమవుతుంది అంత దేవుని ప్రేమ అంటే ఏదో నువ్వు అనుకున్నంటే ఈజీ అనేది కాదు. ఇంకో కొన్ని విషయాలు చెప్తాను నీకు. క్రీస్తు మమ్మల్ని ఏ విధంగా ఈ లోకంలో బ్రతకమన్నాడో ఆ విధంగానే మేము బ్రతుకుతున్నాం. నిన్ను కొట్టవలసిన పని లేదు, తిట్టవలసిన పని మాకు అసలు లేదు. ఇదే రోమపత్రిక పన్నెండు అధ్యాయం పదిహేడు వచనంలో అంటాడు, కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు అంటున్నాడు. అంటే నువ్వు కీడు చేస్తున్నావు, కానీ ఆ కీడుకు మేము ప్రతి కీడు నీకు చెయ్యం, నిన్ను కొట్టం. నువ్వు పాపిష్టి మతం అంటున్నావు, లేకపోతే గొర్రెలు అంటున్నావు, ఎండిపోయిన శవం అంటున్నావు. ఆయన శవం ఏంటి? ఆయన తిరిగి మూడో దినాన్ని లేచాడు. ఆయన అలా లేచిన యేసు ప్రభు కాబట్టి గొప్ప దేవుడు అయ్యాడు, శకపురుషుడు, యుగపురుషుడు అయ్యాడు. ఏ దేవుడు ఉన్నాడు మూడో దినాన్ని లేచినటువంటి వాడు? ఎవరైనా ఉన్నాడా? షిరిడి సాయిబాబా, ఆ సత్య సాయిబాబా కూడా లేస్తానన్నాడు, కానీ లేచాడా? అలాగే మీ దేవుళ్ళు ఎవరైనా లేచారా? ఎవరు కూడా లేవలేదు. చూసారా ఎంత కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయొద్దు. తర్వాత మనుషులు అందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండండి. ఏది యోగ్యమైనదో అవి చేయడానికి సిద్ధంగా ఉండాలని చక్కటి సలహాలు ఇచ్చాడు మా దేవుడు. అందుకని మేము ప్రేమిస్తున్నాం, గౌరవిస్తున్నాం, భారతీయులందరినీ కూడా మేము సమానంగా చూసుకుంటున్నాం. అయితే పద్దెనిమిది, సఖ్యమైతే సాధ్యమైతే మీ చేతనంత మటుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి అంటున్నాడు. సాధ్యమైతే, అసాధ్యమైనప్పుడు నీలాంటి వాళ్ళు దుష్టులు బయలుదేరి వచ్చినప్పుడు కూడా మేము దాన్ని అసా సాధ్యంగా చేసుకుని మిమ్మల్ని క్షమించడానికి మేము ప్రయత్నిస్తున్నాం. అందరితో సమాధానం కలిగి ఉండాలని మేము బ్రతుకుతున్నాం భారతదేశంలోను, భయం భయంగాను. కేవలం దేవుని కోసం బ్రతుకుతున్నాం, మీకోసం కాదు. సో మా దేశంలో పుట్టి మాకే భద్రత లేకుండా చేస్తున్నారు మీలాంటి దుష్టులు, దుర్మార్గులు. అయినా గురించి మీ శత్రువులు కదా మీరు, మీ గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. మన శత్రువులు ఎవరంటే పాకిస్తాన్ అంటాం, చైనా దేశం అంటాం, కానీ భారతదేశంలో ఉన్న మీరే శత్రువులు అయిపోయారా, మీరే శత్రువులు అయిపోయారు. ఎంత అన్యాయం ఇది చూడండి. ఇంకా ఏమంటున్నాడు ఆ తర్వాత ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యుడు అంటున్నాడు. పగ తీర్చుకుంటే మా పని కాదు, పగ తీర్చుకుంటే దేవుని పని. అందుకని ఎంతవరకు అంటే మేము నీకు ప్రార్థించే వరకే, మీకు ప్రార్థన చేసే వరకే, మీతో సమాధానం ఉండడం వరకే మాకు నేర్పాడు దేవుడు. ఈ చెంప మీద కొట్టి, కుడి చెంప మీద కొట్టి ఎడమ చెంప చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని చంపడానికి చంపు, చావడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప నిన్ను ఎవరు కూడా చంపరు. ఏ క్రైస్తవుడు చంపడు, ఏ క్రైస్తవుడు చంపడు. నువ్వు ఊరికనే వాగుతున్నారు మీరు ఇష్టానుసారంగా. దేవుని ఉగ్రతకు చోటీడి, పగ తీర్చుట నా పని, నేను ప్రతిఫలం నిత్తును అని ప్రభు చెప్తున్నాడు. పగ తీర్చుకుంటే నా పని, దేవుడు చేసుకుంటాడు, అది మేము చెయ్యం. మాకు బాధ్యత ఏంటంటే, ఆయన ఇచ్చిన బాధ్యత ఏంటంటే శత్రువుల్ని ప్రేమించడం, శత్రువుల్ని ప్రేమించడం, వాళ్ళ కొరకు ప్రార్థన చేయడం. సఖ్యమైతే సమాధానం కలిగి మీతో ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తర్వాత ఏమంటాడు, కాబట్టి నీవు శత్రువుని కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టమంటున్నాడు. నిజంగా నువ్వు ఆకలి కొని ఉంటే నీకు భోజనం పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తర్వాత దప్పిక కొని ఉంటే దాహమునకు ఇమ్మంటున్నాడు. నువ్వు ఒకవేళ నీకు దాహం వేస్తే నీళ్ళు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది క్రీస్తు ప్రేమ, అది మేము చేసేది. నీకు ఉందా ప్రేమ? సాటి మనిషిని కూడా గౌరవించలేనటువంటి స్థితిలో ఉన్నావు నువ్వు. ఆ అయితే అతని తల మీద నిప్పులు కుప్పగా పోయింది అంటారు. నిప్పులు కుప్పగా పోయింది అంటున్నాడు. అంటే ఆ యొక్క ప్రతిఫలం ఎలా ఉంటుందంటే, ఆ యొక్క శ్రమలు భయంకరంగా నీకు ఎలా ఉంటుంది, నిప్పులు కుప్పగా నీ తల మీద వచ్చేస్తాయి. నువ్వు ఎన్ని చేసుకున్న తప్పులన్నీ కూడా తిరిగి నీ మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. అది దేవుడు ఇచ్చేది, అది దేవుని పగ అలా ఉంటుంది. కాబట్టి ఆ ఆఖరి మాట, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అంటున్నాడు. ఎవరైనా సరే ఈ రోజున క్రైస్తవులు అనబడినటువంటి వారు మేము ఎలా ఉన్నామంటే కీడు వలన జయించబడక, కీడును కీడును బట్టి మేము జయించాం అంటే నీకు హాని చేసి మేము విజయం పొందామని సంతోషించాం, కానీ నీకు మేలు చేసి కీడును జయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు మేలు చేసి నీ గురించి ప్రార్థిస్తున్నాం, నువ్వు బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, చేసుకో. నువ్వు ఎంతవరకు నువ్వు ప్రచారం చేసుకుంటావు, మీ మతాన్ని ప్రచారం చేసుకో, మీ దేవుడి గొప్పతనాన్ని గురించి చెప్పు, మేమేం అభ్యంతరం చెప్పట్లేదు. నువ్వు క్రీస్తు విషయంలోకి వచ్చినప్పటికీ వచ్చిన తర్వాత మా విషయంలోకి వచ్చిన నీకు ఎలాగంటే కౌంటర్స్ సమాధానం మేము ఇవ్వాల్సి వస్తుంది తప్ప నీవంటే మాకు పగ కాదు. నువ్వు భారతీయుడివే, పైగా ఆంధ్రుడివే, మేము కూడా ఆంధ్రులమే, భారతీయులు. కాబట్టి మనం ఒకరు ఒకరు ఐక్యత కలిగి ఉండాలి తప్ప ఇలాంటి ద్వేషాలు పగలు పెంచు పగలు పెంచుకుంటే అది నీకే నష్టం. నీ గురించి మేము ప్రార్థన చేస్తున్నాం, నీకు సమాధానం రావాలి, మారు మనసు కలగాలని మేము కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దయచేసి ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్స్ ఇవ్వండి, అలాగే షేర్స్ కూడా ఇవ్వండి, కామెంట్స్ కూడా ఖచ్చితమైన సమాధానం ఇవ్వడానికి ప్రయత్నించండి. ప్రియ సహోదరి సహోదరులారా.